హాయ్ హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒకసారి ఈవిడని గమనించండి. మీరు ఎక్కడైనా చూసారా? ఎప్పుడైనా చూసారా? చూసే ఉంటారు కదండి. అవునండి, ఈవిడ ఒక సినిమా యాక్టరు, అంటే సైడ్ యాక్టర్గా చేస్తూ ఉంటారు. చిరంజీవి సినిమా ఖైదీ నెంబర్ 150 మూవీలో కూడా మదర్ క్యారెక్టర్గా చేశారు. మొన్న రీసెంట్గా వచ్చిన హనుమాన్ సినిమాలో కూడా యాక్ట్ చేశారు. కొన్ని సీరియల్స్ చేశారు. చాలా చాలా మంచి మంచి కామెడీ సీన్స్లో కూడా ఉన్నారు. చాలా మంచి ఆవిడండి ఈమె. ఎలాంటి స్థాయిలో ఉన్నా కూడా అందరినీ చక్కగా బాగా పలకరిస్తూ ఉంటారు. ఒక రీసెంట్గా ఒక ఫంక్షన్లో అయితే కలిసాము. చాలా ఆప్యాయతగా మాట్లాడింది మా బామ్మ అయితే. ఇంక చక్కగా ఫొటోస్ అవి దిగాను. ఇంకా యూట్యూబ్లో కూడా అంతకుముందు బామ్మ చిట్కాలు అని చెప్పేసి కూడా తీశారు వీడియోస్, అవి బాగుంటాయి చూడండి మీరు కూడా ఒకసారి అయితే. చాలా రోజుల తర్వాత అయితే కలుసుకున్నాం కదా, చాలా బాగా పలకరించిందండి. చిన్నప్పటి నుండి బాగా పరిచయం, మధ్యలో కొంచెం గ్యాప్ వచ్చేసింది, నాకు పెళ్ళయింది కదా, ఇంక వెళ్ళిపోయాను. Thank you for watching, bye.